హాయ్ వ్యూవర్స్, మనం వచ్చేసి 7వ తరగతి ఉపవాచకం చూస్తూ ఉన్నాము. అల్లూరి సీతారామరాజు, తమిళనాడు గవర్నమెంట్, తెలుగు మీడియం చూస్తూ ఉన్నాము. ఇక్కడ ప్రశ్నలు అనేటువంటిది చూద్దాము. అల్లూరి సీతారామరాజు విద్యాభ్యాసాన్ని గురించి వివరించండి. అల్లూరి సీతారామరాజు 1908లో తండ్రి కలరా వ్యాధి సోకి మరణించారు. పేదరికం వలన వీరి కుటుంబము అష్టకష్టాలు పడింది. స్థిరంగా ఒక చోట ఉండలేక వివిధ ప్రదేశాలకు వెళ్ళవలసి వచ్చింది. భీమవరంలో 1వ ఫారము, రామచంద్రాపురంలో 2వ ఫారము, తర్వాత కాకినాడలో పిఠాపురం రాజా పాఠశాలల్లో 3వ ఫారము చదివాడు. 4వ ఫారము విశాఖపట్నంలో చేరి మధ్యలో చదువుని ఆపివేశాడు. సీతారామరాజు చిన్నతనంలోనే చుట్టుప్రక్కల గల కొండలు, అడవులలో తిరుగుతూ గిరిజనుల జీవన విధానాన్ని గమనిస్తూ ఉండేవాడు. అప్పుడే వత్సవాయి నీలాద్రిరాజు దగ్గర జ్యోతిష్యం, వాస్తుశాస్త్రం, హఠయోగం నేర్చుకున్నాడు. చిన్నతనం నుంచే దైవభక్తిని, దానగుణము, నాయకత్వము లక్షణాలు అనేటువంటిది సీతారామరాజులో అధికంగా ఉండేవి. అల్లూరి సీతారామరాజు ఉత్తర దేశ యాత్రను వివరించండి. 17వ సంవత్సరాల వయస్సులో ఉత్తర భారతదేశ యాత్రకు బయలుదేరాడు. హరిద్వారం నుంచి ఋషికేశు, బద్రీనాథ్, కేదారినాథ్, గంగోత్రి, యమునోత్రి, బ్రహ్మకలాపం, కీకారణ్యములో గుండా రానుపోను 400 మైళ్ళు నడిచాడు. కాశీలో బ్రహ్మకపాలం ఒక సంవత్సరం ఉండి, కాశీనగరంలో ఒక సంవత్సరం ఉండి సంస్కృతం శాస్త్రాలు నేర్చుకున్నాడు. నాసికా త్రయంబకం, తర్వాత వచ్చేసి బొంబాయి, బరోడా, ఉజ్జయిని, కాశ్మీర దేశాలు తిరిగి హిమాలయాల్లో కొంతకాలము తపస్సు చేశాడు. దేశాటనలో ఎందరో యాత్రికులను, సాధువులను, సామాన్య అటవీకులను కలిసి అపారమైనటువంటి లోకజ్ఞానాన్ని సంపాదించాడు. సీతారామరాజు స్వాతంత్ర పోరాటాన్ని రాయండి. దేశ సంచారము చేసిన కాలంలో అతడు ఎందరో విప్లవకారులకు కీలక కలిసి పోరాట వ్యూహాలను చర్చించాడు. తన 19వ ఏట గయా కాంగ్రెస్లో వచ్చేసి అతడు పాల్గొన్నాడు. గాంధీ అంటే రాజుకు ఎంతో గౌరవము. ఆయన నిర్దేశించినటువంటి మద్యపాన నిషేధంపై తన పరిధిలో గట్టి కృషి చేశాడు. అనేకమైనటువంటి ప్రజలు బ్రిటిష్ వారి చిత్రహింసలను లోనై వారిని దేశభక్తి నూరిపోసి అన్యాయాన్ని ఎదిరించి పోరాడాలనేటువంటిది ప్రబోధించేసేవాడు అనమాట. బ్రిటిష్ వారు ఇచ్చేటువంటి కానుకల కోసము తన దేశభక్తిని తాకట్టు పెట్టే వ్యక్తి కాదు రామరాజు. ఎలాగైనా ఇక్కడి నుంచి తప్పించుకొని వెళ్ళి బ్రిటిష్ వారిపై యుద్ధం చేయాలనేటువంటిది భావించి తీర్థయాత్రలకు వెళ్ళాలని అనుమతిని సంపాదించాడు. బ్రిటిష్ వారిని ముప్పు తిప్పలు పెట్టి ముచ్చెరువులు పట్టించాడు, ముచ్చెమటలు పట్టించాడనమాట సీతారామరాజు. తర్వాత వచ్చేసి ఉద్యమంలో సీతారామరాజు యొక్క అనుచరులు ఎవరు? ఉద్యమంలో కావలసినటువంటి సైనికులను మన్యములో తయారు చేసుకున్నాడు. గాం మల్లు దొర, గాం గంట దొర సీతారామరాజుకు కుడి ఎడమ భుజాలుగా నిలవగా ఎండుపడాలు, అగ్గిరాజు, గోకిరి ఎర్రేసు, సంకోజే ముక్కుడు, బొంకుల మోదిగాడు వంటి సాహస వీరులు 300 మందితో విప్లవ సైన్యం అనేటువంటిది సృష్టించుకున్నాడు. తర్వాత వచ్చేసి బ్రిటిష్ వారితో పోరాటాన్ని సాగించి తన వంతు ఆ యొక్క స్వతంత్ర పోరాటం అనేటువంటిది తాను సాగించడానికి ముందుకు వచ్చాడనమాట సీతారామరాజు. ఒక ధైర్యవంతుడైనటువంటి ఒక వ్యక్తి.